ఇది ఎంత హెచ్పిరా బాబు, కానీ గుద్దాల పెద్దలే యార్డ్. దీన్ని కొంచెం నాకు తెలిసి బకెట్ స్పీడ్ ఉంటుంది, మా హైడ్రాలిక్ స్పీడ్ ఉంటుంది అని అంటారు జేసీబీ కంటే. కానీ ఇదైతే డే టూ అన్నమాట. నిన్న నైట్ నిన్న ఈవినింగ్ పోయినా కదా ఇంటికి, మళ్ళీ అది ఇప్పుడైతే వచ్చేసిన. ఇప్పుడు టైం రెండు అవుతుంది. మరి అన్న ఏమేం చేసిండు చూద్దాం. మన బండి దగ్గరికి వచ్చినాం కదా, ఇగో ఎన్నుకున్నది మన బండే. మరి మన బండికి ఏమేం చేసిండో అన్న ఫస్ట్ అయితే చెక్ చేసుకుందాం మనం. ఇప్పుడు మెకానిక్ అన్న కూడా కొంచెం లంచ్ టైం కాబట్టి తిననీకి అయితే వెళ్ళిపోయిండు. అన్న వచ్చిన తర్వాత అన్న అయితే అడుగుదాం, అన్న నువ్వేమేం చేసినావు ఇంకేమేం చేయాలని. దీనిలో ఆయిల్ అయితే ఘోరంగా అయిందట అన్న ఇంతకుముందు అన్న నాతోటి మొత్తం ఎప్పుడు చేంజ్ చేసినావు అన్న అంటాడు. నేను చేంజ్ చేసి మస్తు రోజులు అవుతుంది గేర్ ఆయిల్. నేను సీజన్ సీజన్కి ఏం చేంజ్ చేంజ్ అయ్యా గేర్ ఆయిల్, అందుకే అట్లా కాలిపోయింది. ఇంజిన్ ఆయిల్ అయితే మా చేంజ్ చేస్తా time to time. Gear oil change చేసి బాగా రోజులు అవుతుంది, అందుకే ఘోరంగా ఉన్నది. ఘోరం కచ్చర వెళ్ళిందట అన్న అన్నాడు ఇంతకుముందు నాతోటి. అంటే చెప్పినా కదా మీకు అంతకుముందు ఆల్రెడీ షోరూంలో కంటే బయట చేయించితే బెస్ట్ అయినా కాదా కూడా తెలుసుకుందాం. లాస్ట్ బిల్ చేసే వరకు ఏర్పడుతుంది మనకు. ఇప్పుడు మనం ఎందుకని ఏం మాట్లాడద్దు, మొత్తం అన్న ఎంత చేస్తాడో బండి పర్ఫార్మెన్స్ అనేది నేను ఒక సీజన్ వాడిన తర్వాత చెప్తా. అంటే బయట చేయించిన దానికి షోరూంలో చేయించి నాకు నా ఒపీనియన్ ఏంటంటే కొంచెం పాత బండి అయితే బయట చేయించినే బెస్ట్. ఎందుకంటే చెప్పినా కదా మీకు ఆల్రెడీ కొంచెం కాస్ట్ పరంగా కొంచెం తక్కువ అవుతుంది అని మనసు ఉంటుంది. కానీ ఇది భూమిపుత్ర మోడల్ ఫోర్ సెవెంటీ ఫైవ్, మనది యువో, ఇది యువో, ఇది భూమిపుత్ర. ఎట్లా చూసినావు ఏడా అయ్యో ఇది మస్తు ఉంటే మా ఎట్లా రోడ్డు మీద ఉరకతానికి కింగులు ఎక్కువ ఉరుకుతుంది బండి. దీని అక్క కొట్టుకుంటూ పోవచ్చు ట్రిప్పులకు అయితే. మనకి ఎక్కువ ఎక్స్పీరియన్స్ లేదు దీన్ని నడిపినంత. దీనికి లుక్ వేరే ఉంటుంది మా ఎడ్లు హైలైట్ ఉంటాయి. ఈడ రెండు ఎడ్లు పెడితే నీ అక్క జాల వేరే ఉంటుంది. ఏం చేసిర్రు అన్న నిన్న? నిన్న నైట్ నిన్న మధ్యాహ్నం మర్చి పెట్టిపోయినా నేను.
ఉమ్.
మీరు బండికి ఏమేం చేసారు నేను వచ్చే వరకు?
నిన్న ఎక్సెల్ డౌన్ చేసినాం, టాప్ ఇప్పినాం. బ్రేకులు రాలేదన్నావు కదా, చెక్ చేసినాం, లైనర్లు ఓకే ఉన్నాయి.
గేర్ ఆయిల్ ఎట్లుండే అన్న?
కడిగి గేర్ ఆయిల్ ఖరాబ్ అయింది
నేను గేర్ ఆయిల్ గేర్ ఆయిల్ ఖరాబ్ అయిందా?
అయింది
బ్లాక్ అయింది అన్న? ఫిల్టర్ ఇట్లా జామ్ అయిందా?
ఫిల్టర్ జామ్ అయింది.
సెక్షన్ ఫిల్టర్ జామ్ అయిపోయింది.
సెక్షన్ ఫిల్టర్ జామ్ అయిందా?
ఇక బాగా జామ్ అయింది.
ఇది క్లీన్ చేసి ఇది ఎక్కిస్తాము.
అందుకోసమే క్లీన్ చేసుకోవాలి.
కొత్తది అవసరం లేదు, మొత్తం ఎయిర్ కొడితే నీట్గా అవుతుంది.
గేర్ ఫిల్టర్ మాత్రం కొత్త వేయాలి. ఈ గేర్లు ఇట్లా అన్ని బాగానే ఉన్నాయి.
బండి అంతా బాగానే ఉంది కానీ కాబట్టి మంచిగా కడిగి గేరాయిలు మంచిగా కొత్తది పోసి టాప్ వేసి ఇవన్నీ ఫిట్ చేస్తే మంచిగా నడుస్తుంది బండి.
కాదు
గేర్ ఆయిల్ సంవత్సరానికి ఒకసారి అన్నా మార్చుకోవాలన్నా, ఎందుకంటే బుర్రలా తిరుగుతాయి కాబట్టి ఏడ లీకులు ఉన్నా ఆయిల్ వాటర్ పోయే ఛాన్సెస్ ఉంటాయి.
మార్చుకోవాలి. కాదన్న ఇప్పుడు సరే నా బండి నా ఇంటికాడ ఉన్నది, మరి మీరు వచ్చి ఏమంటే చేస్తారా?
చేస్తాం.
చేస్తాం
కానీ దానికి ఛార్జ్ అంతే.
చార్జ్ అవుతుంది, అది బులోర్ చార్జ్ అవుతుంది, డీజిల్ అవన్నీ చార్జెస్ ఉంటాయి.
అంతే.
ప్రతి కస్టమర్కి డిస్కౌంట్ ఉంటుంది.
ప్రతి కస్టమర్కి.
ప్రతి కస్టమర్ సబ్స్క్రైబ్ అయినా ఎవరికైనా కస్టమర్లకు మాత్రం కంపల్సరీ డిస్కౌంట్ ఉంటుంది.
సబ్స్క్రైబర్స్కు మన వాళ్ళందరికీ చేసుడు దూరం.
ఓకే, మన బండి సంగతి అయితే ఇట్లున్నది. అన్ అన్నోళ్ళు వరకు ఎక్స్ప్లెయిన్ చేసిరు కదా. అన్న చెప్పింది ఏంటంటే ఇయర్లీ వన్స్ అయితే గేర్లు అయితే చేంజ్ చేసుకోమన్నారు. మళ్ళా సీజన్ సీజన్కు బండి అయితే జనరల్ సర్వీస్ చేసుకోవాలని చెప్తారు. ఒకవేళ మీరు ఎన్ని ఇయర్స్ అవుతుంది గేర్ ఆయిల్ చేంజ్ చేయక? నా అయితే దగ్గర దగ్గర సంవత్సరంన్నర అయింది వరకు నేను చేంజ్ చేయక.
ఇప్పుడు చూస్తే ఆ ఫిల్టర్ కథ అట్లున్నది. మీరు ఎవరైనా ఎన్ని సంవత్సరాలు అయితే చేంజ్ చేసారో లేదో, మీ బండికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కింద అయితే కామెంట్ చేయరు. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా అల్లో అన్నోళ్ళు అయితే సాల్వ్ చేస్తారు. అన్నోళ్ళ నెంబర్ కూడా మీకు ఆల్రెడీ వీడియోలు ఇచ్చేస్తా. మన వెనకనైతే ఇంకో కస్టమర్ అయితే ఉన్నాడు, జాండీర్ బండి ఇక్కడనే రిపేర్ చేయించిండు. మరి వీళ్ళు మంచిగా చేసిరా లేదా మరి అన్న మాటలు అయితే తెలుసుకుందాం అడిగి. మాకైతే జెన్యున్గా చెప్పాలి మరి.
సరే ఓకే అన్న. రాకేష్ అన్న గ్యారేజ్ ఓకే. మాకు ఏదైనా రిపేర్ వచ్చినా స్పా స్పేర్లు వస్తాడు, రిపేర్ చేస్తాడు.
నీకేమేం చేసారు బండికి?
నా బండి గేరాలు చేంజ్ చేసిర్రు, ముంగట గేర్ బాక్స్ ఉన్నా ఏదైనా చేసిర్రు, ఆ లోడ్ రివర్స్ గేర్ పోయినా మొత్తం లేకుంటే టోటల్ సర్వీసింగ్ మొత్తం చేసి ఇంజన్ చేసి టాబ్లెట్ సెట్టింగ్ చేసిర్రు, కంప్లీట్గా బండి తొందరగా చేసిర్రు, ఆడ పెట్టిర్రు.
మరి నువ్వు షోరూమ్ పోకుండా ఇదే గ్యారేజ్కి ఎందుకు వస్తాను?
నాకు షోరూమ్ కంటే ఇక్కడ నాకు లాభం ఎక్కువ.
ఆహా, తక్కువలో అయిపోతుంది కొంచెం.
నాకు తక్కువ ఖర్చు అయిపోతుంది, నాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
ఇది ఎక్కడ మన ఏరియా చెప్పవా? మనది ఎక్కడ?
మా ఏరియా ఇక్కడనే ముత్తారమే.
మరి మన బండి ఏ పనులు ఎక్కువ నడుస్తుంది?
రుడివేట్లు కొడుతుంది ఎక్కువ,
మొత్తం రోడ్డు ఎన్ని ఫీట్ ఎన్ని ఎన్ని ఫీట్ల రోడ్డు పెట్టి వేసి కొడుతుంది దీనికి?
ఏడు ఫీట్ల తీసి కొడతా.
ఎల్లు పార్లా సీ పార్లా?
ఎల్లిపారలు
ఎల్లు పార్లు వేసి కొడుతుంది. రోడ్డు పెట్టరు ఏంటిది?
శక్తిమ్యాను.
శక్తిమాన్. మరి మీరు శక్తిమాన్ ఎందుకు వాడతారు? మా సైడ్ మ్యాచ్ అవి ఇవి ఎక్కువ వాడతారు కదా, బుల్లు ఆగ్రో
శక్తిమ్యాన్ ఎప్పుడు ఇరు దిక్కు మొత్తం వాడితే శక్తిమ్యాన్ మంచి రూట్ పెట్టరు కాబట్టి.
ఎందుకు?
ఇక మ్యాష్ వేరే రూటాకింగ్ అవన్నీ మేము వాడం కాబట్టి ఎక్కువ నడవే గట్ల బేరింగ్లు పోవడం ఒకటి రిపేర్ వస్తుంది అని వాడం గట్ల.
వేరే హెవీదా లేకుంటే లైట్ వెయిట్ వాడతారు?
ఏ లైట్ వెయిట్ వాడతా.
లైట్ వెయిట్ వాడతారు.
హెవీ ఉంది, రెండు ఉంది, గడ్డల మీద అది కొడతా.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తావు అన్న బండి? అంటే
ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు నడిపేవాటి.
తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. మన మంచిగా ఎన్ని అంటే ఎన్ని ఎకరాలు కొడతావు సీజన్లో?
సీజన్ సీజన్కి యాభై అరవై ఎకరాలు కొడతా. వచ్చిన ఫస్ట్ సీజన్ వంద ఎకరాలు కొట్టినా కానీ ఈ సీజన్ కొంచెం యాభై ఎకరాలు కొట్టిన.
నువ్వు ఫస్టే బండి కొన్నావా లేకుంటే వేరే వాళ్ళు డ్రైవర్ చేసినావా అన్న?
మేము ఫస్టే బండి కొనుక్కున్నాం.
ఫస్టే బండి కొనుక్కున్నావు. మరి మంచిగా నడుతుందా బండి అయితే?
మంచిగా నడుస్తుంది,
మరి జాండీర్కి అంత ఎక్కువ ప్రాబ్లం ఏముంటుంది మెయిన్?
ఏం ప్రాబ్లం. నాకు ఫస్ట్ సరదా బండి ఉండే కానీ కొంచెం మయ రిపేర్ చేయబట్టి జాయిన్లు తీసుకున్నా. ఇప్పుడు తొమ్మిదేళ్ళ నుంచి దీంతో మంచిగా రిపేర్ ఉండదు, ఏమి ఉండదు, పని చేసుకోవచ్చు. ఏ పనికి పోయినా భరోసా అన్నట్టు.
నువ్వు ఏ ఎప్పుడు తీసుకున్నావు అన్న? ఏ సంవత్సరంలో తీసుకున్నావు బండి?
రెండు వేల పదిహేడులో
ఒకవేళ రెండు వేల పదిహేడులో బండి తీసుకున్నావు. దాని తర్వాత ఇప్పు- అప్పటికెళ్ళి నీకు ఏం ప్రాబ్లం లేకుండా నడుస్తుంది బండి. నా చిన్న చిన్న
నాకు ఏ ప్రాబ్లం లేదు. ఏ చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ పరిశాన తొందర స్పేర్లో ఫోన్ చేసి వస్తాడు, రిపేర్ చేసిపోతాడు. ఈ బండి నాది, ఇది దీనికి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా పరిశాన్ వస్తాడు సురేష్ అని.
ఆ,
ఏ చిన్న ఏ ఇంత మంచిగా ఓ పంటకు యాభై అరవై ఎకరాలు కొడతా.
ఆ.
ఇప్పుడు ఎన్ని ఏ సర్వీస్ అయినా వాళ్ళు చేయగలుగుతారు.
ఉహు. వాళ్ళకి అన్నీ తెలుసు అంటావు
వాళ్ళకి అన్నీ తెలుసు. షోరూమ్ పోయే బదులు ఇక్కడ చేయించుకునే నూరు వాళ్ళ నయం.
అంతే. మేము కస్టమర్లు చెప్తే వాళ్ళు కూడా కొంచెం.
మనకు పది రూపాయలు మిగులుతాయి, షోరూంలో పది రూపాయలు పోతాయి, ఇక్కడ మనకు పది రూపాయలు మిగలుగుతాయి.
ఇంకో కస్టమర్ అన్న కూడా ఇక్కడనే మంచిగా చేయిస్తారట ఆ బండ్లు కూడా. ఇప్పటికి అన్నకు ఆల్రెడీ క్యాట్ చేసి ఒకటి ఉన్నది. నిన్న నేను రాంగ్ కనబడ్డది మట్టి ట్రిప్పులు, ఇదే మట్టి అడిగేలే తెచ్చినట్టు ఉన్నది.
మన
ఇదేనా ఫస్ట్ tractor కొన్నావా లేకుంటే జేసీబీ కొన్నావా అని?
జేసీబీ మనది.
ఆ.
తర్వాత ఇది తీసుకున్నా. తర్వాత ఇది తీసుకున్నా.
తర్వాత తీసుకున్నావా? అది సీల్ బండి తీసుకున్నావా అన్న? జేసీబీ
జేసీబీ సీల్ బండి ఇది మొన్న రీసెంట్గా తీసుకున్నా.
four eighty Eicher four eighty పదహారు మోడలు.
పదహారు మోడల్.
నువ్వు
మనోడే రాకేష్ అన్నే సెట్ చేసి కొని ఇచ్చిండు.
ఎటు సైడ్ తీసుకున్నావు అన్న బండిది?
ఇంకా లోకల్లో సెట్ చేసి.
మరి నువ్వు ఈ ఐచర్ ఎందుకు తీసుకున్నావు అంటే వేరే కంపెనీలు ఉంటాయి కదా,
మా ఊళ్ళో అన్నీ ఇవే తిరుగుతాయి, మేము కూడా ఇవే.
మైలేజ్ పరంగా ఏమైనా మంచిగా ఉంటుందా?
మైలేజ్ అన్నీ ఓకే.
మరి స్పేర్ పార్ట్స్ అన్న దగ్గర దొరుకుతుందా?
స్పేర్ పార్ట్ అన్నీ దొరుకుతాయి.
టాప్ అయితే తిప్పినాక అన్న బండి టాప్లో కూడా డీజిల్ పెట్టి మంచిగా కడుక్కోవాలి, ఏమైనా కచ్చరా ఉంటే వెళ్ళిపోతుంది అన్నమాట, డస్ట్ ఉన్న వీక్తుంది. అంటే కొంచెం ఏంటంటే ఇనుములు అరిగి అతుకుతాయి లోపల.
ఆగు ఆగు.
అట్లే సైడ్ ఎక్సెల్ కూడా కడుక్కుందాము, మళ్ళీ ఏరు కొట్టిండు, మళ్ళీ మంచి ఎక్సెల్ అది కడుక్కుంటాను అనమాట. ఏమైనా కచరా ఉంటే వెళ్ళిపోతుంది. మాటి మాటికి ఏరు పట్టుకొని కడుక్కుంటే కొంచెం మంచిగా ఉంటుంది మామ. మన గన్ను చూసినా కదా, ఏరు గన్తో ఏరు కొట్టి పడేస్తాడు, అంటే మొత్తం తడంతా ఆర్పికలని. ఇంతకుముందు ఐచర్ tractor బండి అని చెప్పినా చూసినావా, అన్నదే జేసీబీది CAT four two four B అట. ఇది ఎంత హెచ్పిరా బాబు, కానీ గుద్దవాళ్ళ పెద్దలే క్యాట్. దీన్ని కొంచెం నాకు తెలిసి బకెట్ స్పీడ్ ఉంటుంది మా, హైడ్రాలిక్ స్పీడ్ ఉంటుంది అంటారు జేసీబీ కంటే, కానీ చూపుకు మాత్రం కొంచెం మంచిగా ఉండదు బండి. అదే తేడా దానికి దీనికి అంతే. మన బండి టాప్ను కూడా అడుగుతాను మా మంచిగా పెట్రోల్ పెట్టి. ఈసారి పెట్రోల్ తెచ్చినా అప్పుడు డీజిల్ అయిపోయింది కదా, ఇక అట్లా మంచిగా చెమ్మంతా ఆరిపోవాలని టాప్ అయితే ఫిట్ చేసుకుంటున్నాం బండికి. ఎక్కువ బరువు లేదు కానీ కొంచెం మంచిగా చేయితే తొందరగా అయిపోతుంది కప్ప అని మంచిగా చేసిర్రు అందరూ. దండుగా ఇల్లు కానీ ఎంతైనా సీనియారిటీ సీనియారిటీ మామ. మన బండి ఎక్సెల్ ఫిట్టింగ్ అయితే వచ్చింది అనమాట. ఇదైతే లెఫ్ట్ సైడ్ ఎక్సెల్, మంచిగా ప్లేట్లు అయితే లోపల మంచిగా కూర్చోబెట్టుకుంటారు. ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి వేసుకుంటారు వాళ్ళు ప్లేట్లు. అటు ఇటు బిస్కెట్ అయింది అనుకో మనం బిస్కెట్ అవుతాం. ఇక రాకేష్ అన్న కూడా చెప్తాడు ఏపిస్తాడు మంచిగా. నేనైతే ఈ షోరూమ్ లో వేయిస్తాను మా బండి, బయటనే వేయిస్తాను. మీరు నా ఫస్ట్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది అయితే పార్ట్ టూ అనమాట. అన్నోళ్ళ దగ్గర కూడా అన్ని ఉన్నాయి అనమాట. ఇక షోరూమ్ లకి ఎందుకులే, అంతో కొంచెం తక్కువ అయితే చాలుగా మనకు. ఏదైతే మా పని మంచిగా కావాలి, కొంచెం తక్కువలో కావాలి అంతే. ఆయిల్ ఫిల్టర్ మా నేను చెప్పిన చూసినావా, మొత్తం గేర్ ఆయిల్ ఫిల్టర్ అని ఘోరంగా జామ్ అయింది. దాన్నే అన్న అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక ఘోరంగా జామ్ అయింది మామ, దరిద్రం ఏంటంటే అందుకే లేత్తలేదు లేరా జాగా అని నేను అనుకున్నా.
Make sense. They hate when I keep dreaming I'll be famous, but I don't give a fuck, I'ma keep chasing. I got all this potential that's deep inside of me, but they hate when you're successful cause they try to be. They sit there being judgmental because you're trying things, and they just want you to settle and do the right thing. So get a good job, don't slack off. Wake up every morning, make a good impression on your boss. Don't do anything that I wouldn't do. And when you're making money, make sure you don't spend it too soon. <laughs> Fuck that, I'll do what I wanna do. I got a different path from everyone, and that includes you. Who are you to tell me how to live life? In these times it feels like nobody's right, yeah. So I'ma figure out what else.
బండి పని అయితే అయిపోయింది మామ, ఎక్సెల్ పని. ఎన్నికి ఎక్సెల్ ఇప్పిర్రు అని చెప్పినా కానీ నిన్న, మళ్ళీ ఇంకోటి ఏమో టాప్ ఇప్పిర్రు ఆ మీద, అవి రెండు ఇయ్యాలని అయితే కంప్లీట్ అయితే చేసేసారు. ఇక రేపు పొద్దుగాల క్లచ్ పెట్టి ఇప్పుతారు. మళ్ళీ ఇంకా వేరే పనులు ఉంటే రేపు చూసుకుందాం. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోదాం ఇక బుల్లెరో పట్టుకొని. అన్న రైట్ పోతాను, బాయ్ బాయ్ బ్రో, పొద్దుగాల అత్త.
వెనక కనబడుతుంది చూసినావు రెడ్ కలర్ బొలెరో, అదే ఇప్పుడు మనం పట్టుకొని పోయేది. మా ఇంటికైతే పోతాను ఇక, ఇంకొక పదిహేను కిలోమీటర్లు అయితే ఇంటికి చేరుతాం. మనం ఆల్రెడీ బ్యారేజ్ మీద ఉన్నాం కాబట్టి మన బండి అయితే ఇవాళ తెత్తలేను, రేపు అయితే అయిపోతుంది. నాకేందంటే కొంచెం పంపు ప్రాబ్లం ఉండే, నేను అది పంపు అనుకున్నా కానీ దాని ముచ్చట అది కాదు. ఆ గేర్ ఆయిల్ ఫిల్టర్ జామ్ అయింది లోపల, దానికి మొత్తం మీరు వీడియోలో చూసుంటారులే, ఇక నేను కొత్తగా ఏం చెప్పాలి, అట్లా అయింది. అందుకే అన్న బొలెరో పట్టుకుని అయితే పోతానా. అంతే మామ, ఇంకొక అరగంట అయితే ఇంటికైతే ఏరుతాయి ఇక. రైట్, మరి ఇంటికి పోయినా కలుద్దాం. నిన్న బైక్ వేసుకుపోయినా ఇలా బొలెరో పట్టుకొని పోతాను అన్నదే. మాకు నాన్నకి ఎక్కువ దూరమే ఉండదు మామ, మా అంటే ఒక నలభై ఐదు కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు వస్తుంది. ఎట్లన్నా చేసి రేపైతే బండి తీసుకొని పోవాలమ్మా మనం, ఎందుకంటే మన ఎల్లు నుంచి పూత గుంజుడు స్టార్ట్ అవుతుంది. ఇక దెంగులు దెంగుతాడు మన అయ్య మనల్ని, బండి ఇంకేనే ఉంచితే. రైట్, మరిగా రేపు పొద్దుగాల కలుద్దాం. నాకు కూడా ఇలా అంత అలసిపోయినట్టు అయింది కథ. ఈ సెల్ఫ్ మోటార్ తీసుకొని పెద్ద బిల్లుకి అయితే వెళ్ళిపోదాం. ఇది సీజన్కి ఒకసారి మనకి ఎట్లా అడుగుతుంది మంచిగా చేయించమని, సర్వీస్ చేయించుకొని వద్దాం. మళ్ళీ రిలీజ్ బేరింగ్ రాడ్ కూడా వీకింది, దాన్ని కూడా పట్టుకొని పోతాం. అది కూడా కొత్త దేవాలిగా అన్న, కొత్త కార్బన్ లేంచన్న. నిన్ను ఒకసారి నా పక్కన పెట్టుకోవాలన్న నిన్ను బాగా, నువ్వు ఘోరంగా అందిస్తాను లీడ్లు నాకు టకటక టకటక. లోపల ఎట్లుంటుంది క్లచ్ ప్లేట్ లోపల మీకు కనబడుతుంది కదా నీళ్ళు, పేరుగా పిక్ నన్ను ఒకసారి డైరెక్ట్ దొర్రగొట్టినా కదా చీరల, అట్లా నీళ్ళు ఇరికినా అలా. ఈ నీళ్ళు తీసుకొని కూడా అంతకుముందు మీకు ఒకటి చెప్తా అనుకున్నా నార్మల్. ఇంకో ఇక్కడ డమ్మి ఉంటుంది చూసినా, ఈ డమ్మి వీక్కుంటే నీళ్ళు బయటికి వెళ్తాయి. ఒకసారి చిన్న పుల్లతో లోపలికి వస్తే ఉన్న నీళ్ళని బయటికి వెళ్తాయి. అంటే ఈ ప్యాకింగ్ ఫిట్ చేసి ఉన్నప్పుడు మామ మన సెల్ఫ్ మోటార్ పట్టుకుని అయితే పెద్ద పెద్దగా తెచ్చినాం. కాక ఎత్తాను చూసినావా, కాక కొన్ని సంవత్సరాల కింద మన షోరూమ్లలో కంపెనీలో వర్క్ చేసి సపరేట్ జాలరా అని సపరేట్ పెట్టుకున్నాడు అనమాట. ఇక అంటే వీళ్ళకు నేను చెప్పిన వాళ్ళందరికీ దగ్గర దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్, అంతకు మించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే మామ ఈ వర్క్ చేసేటోళ్ళు. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంటే కొంచెం వర్క్ మంచిగా ఉంటుంది వాళ్ళ దగ్గర, అందుకే నేను చేయించుకున్నాను అన్నమాట. ఇక రైట్, మళ్ళీ పెద్దపల్లి నుంచి అయితే గరాజ్ కాడికి పోతాను. ఇక ఇక్కడ పని అయితే అయిపోయింది. ఇక్కడ కొంచెం సెల్ఫ్ మోటార్ వర్క్ ఉండే, మళ్ళీ కొంచెం సామాన్ తీసుకుని అయితే తీసుకొని వెళ్ళిపోతాం. పొద్దుగాల ఎప్పుడు వచ్చినాం, కొంచెం వేరే వేరే పనుల వల్ల ఇంత లేట్ అయింది. ఇక ఇచ్చిన సామాన్ కూడా అన్న ఎక్కి చేస్తాడు ఆల్రెడీ. క్లచ్ పేట్ చూపెడితే తాగుర్రి, మొత్తం వాష్ చేసి పెట్టిండు అన్న. వాష్ చేసినాం అన్న, మొత్తం కడిగి పెట్టిండు. ఇగో పోంగ చూడ ఇట్లా మట్టి మట్టి మడ్డి మడ్డి ఉండే, దీనిలో కూడా మొత్తం గ్రీస్ ఉండే, అంత మట్టి చాలా జామ్ అయి ఉండే. అన్న మొత్తం క్లీన్ చేసి పెట్టిండు మేము వచ్చే వరకు. డైరెక్ట్ జాయింట్ చేస్తే పెద్దగా పని అయితే ఏం లేదు దీనికి ఇప్పుడు. ఇక ఒకటి క్లచ్ సాఫ్ట్ ఒకటి వేసి ఇక మొత్తం సెంటర్ అయితే జాయింట్ చేస్తే ఇక వెయ్యి రూపాయలు సెట్ చేసి అటు ఇటు చేసి
ఆడు అడుగుడు ఎంత అడిగినా కానీ మా వాడు అంత ఇచ్చిండు.
పదిహేను వందల పదహారు అడిగిండు.
వాడికి నీకు అంత కాదు కాదు బ్రో, నీకు అంతా నిజంగా ఎట్లా తెలుసు?
ఫస్ట్ ఆర్డర్ కానీ రెండు వేల పదహారు, రెండు వేల.
నేను ఆయనకు డ్రైవర్ చేయబట్టి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది.
చదివినావు అయితే డైరెక్ట్ అన్నను
ఈ డై ఈ బండి ఏగిచ్చి ఏగిచ్చున్న దాన్ని రాకేష్ ఆడు చెప్పు.
అన్నతోనే ఇచ్చినావు బండితోనే ఇచ్చినావు కానీ మామ క్లచ్ మీద అయితే పౌడర్ అయితే చల్లుతాడు అన్న మొత్తం. ఏమన్నా తేమ లాంటిది ఏమైనా ఉంటే మొత్తం దానికి అంటుకొని ఆరిపోద్దని. ఇంతకుముందు ఇంతకుముందు పెట్రోల్తో అడిగినాం కదా, ఏమైనా చిన్నగా ఇక్కడ నన్ను ఏమన్నా కానీ మొత్తం ఆరిపీకుతుంది అనమాట. మళ్ళీ అయితే క్లచ్ అయితే జాయింట్ చేసుకుంటాను. ఇక ఈ క్లచ్ జాయింట్ చేసుకున్న తర్వాత గేర్ ఆయిల్ అయితే పోసుకోవాలి మామ. నలభై లీటర్ల గేర్ ఆయిల్ పోయాల, బండ్లే సుక్క గేర్ ఆయిల్ లేదు, మొత్తం గంగలు కలిసిందని చెప్పినాం కదా. మాకు అది పోయేనికి సుక్కలు కనబడుతున్నాయి, ఎందుకంటే చిన్నగా ఉన్నది మామ దాని పొక్క. మళ్ళీ గౌరవ పడతలేదు, లవడాల పంచాయతీ అన్ని బిల్లంగా చూసుకుంటా చూసుకుంటా పోతాను. ఎందుకంటే ఎక్కువ పోతే కింద పోతుంది అనమాట. ఈ అమ్మ రూపాయి రూపాయి ఆసరా అనమాట. దానికి ఏం చేస్తాం, సెట్ చేసినాం అటు ఇటు. కానీ ఇంకోటి నెక్స్ట్ ఫస్ట్ ఒకటి పోసినాం, నెక్స్ట్ ఒకటి పోతాను. రెండు పోసే వరకు దూల తీరిపోయింది మాకు తెలుసా. నీ అవ్వ చేతులను నొజ్జిగాల పెట్టినాయి మామ. టైం అయితే ఎనిమిది అవుతుంది మా. ఇప్పుడు ఇంటికాడ దెంగులు ఎన్ని అవుతాయో చూసుకుందాం. వాళ్ళైతే ఎట్లా అంటే మరి బండి మంచిగా చేసిర్రా లేదా అని వాళ్ళే చెక్ చేసుకుంటారు, ఎందుకంటే మళ్ళీ మాట వస్తుంది కదా మంచిగా చేయకుంటే అని. లాస్ట్కు ఉన్నది కావచ్చు క్లచ్. గది ఏ వీడియో ఇస్తారని మొక్కుతాడు. రైట్ మా, ఇక ఈ వీడియో అది ఇంతటితో ఎండ్ చేస్తానా. మన బండి మీకు చూపెట్టినా కదా, బండి అయితే మొత్తం అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం గరాజ్లో వేయించిన, ఇన్ని రోజులు షోరూంలో వేయించి ఉండే. నైట్ అయింది, పది అయితే అవుతుంది, దెంగులు అయితే ఇంటికాడ. కానీ చూద్దాం పా ఇక పోయి మీకు చూపెడతా ఊరు మొత్తం ఎట్లా సో అలిపోవాలి నైట్ పడితే ఇంకడే బాయ్. ఇక అవి అన్నీ రోడ్ల మీదనే ఉంటేనే కదా. పోరా పక్కకు జరుగు రేపు పిల్లలు పిల్లలు పిల్లల తల్లులు. అసలే ఈ కల్టివేటర్ పెద్దదా, కొంచెం భయం అయి కాలిపోతాను. దేనికన్నా పెట్టుకొని వచ్చింది అనుకో, ఒక ఆడేడ గుద్ద వాళ్ళ తెగుతారు అని ఇదో భయమే అనమాట.